దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ బీజేపీలు నువ్వా నేనా అన్నట్లు పోటీ పడ్డాయి. పదిహేడు స్థానాల్లో చెరి ఎనిమిది స్థానాలు కైవసం చేసుకోగా మిగిలిన ఒక్క స్థానాన్ని ఎంఐఎం కైవసం చేసుకుంది. ఇదిలా ఉంటే karimnagar ఉమ్మడి జిల్లాలోని మూడు లోక్సభ స్థానాలు రెండు బీజేపీ, ఒకటి కాంగ్రెస్ గెలుచుకోగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆయా పార్టీల శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. బాణాసంచా పేల్చి మిఠాయిలు పంచిపెట్టాయి. ఇది ప్రజలిచ్చిన తీర్పని, ప్రజా తీర్పును గౌరవిస్తామంటూ, ప్రజల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తామంటూ గెలిచిన అభ్యర్థులు ప్రకటించారు. పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ భారీ మెజార్టీతో విజయం సాధించడాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు సదయ్య ఆధ్వర్యంలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బంగారు తెలంగాణగా మారడం ఖాయమన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తూచా తప్పకుండా నెరవేరుస్తుందన్నారు. కాకా తనయుడిగా గడ్డం వంశీకృష్ణ ఎంపీగా గెలవడం సంతోషంగా ఉందన్నారు. గడ్డం వంశీ నేతృత్వంలో పెద్దపల్లి పార్లమెంట్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ గెలుపు కృషి చేసిన మండల కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
రానున్న కాలం లోపల కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి నాయకత్వం లోపల అత్యధికంగా రేపు జరగబోయే ఏ ఎలక్షన్ అయినా కూడా అత్యధిక మెజార్టీతోని మెజార్టీ సీట్లు సాధించుకుంటామని తెలుపుతూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి శ్రీరాంపూర్ మండల్ కార్యకర్తల కృషి కార్యకర్తల కృషి వల్లనే ఈరోజు శ్రీరాంపూర్ మండల్ లోపల వంశీ గారికి మెజార్టీ రావడం జరిగింది. ఈ మెజార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
భారీ మెజార్టీతో మన పెద్దపల్లి పార్లమెంటు తరఫున ఘన విజయం సాగడం జరిగింది. అలాగే పార్లమెంట్ సభ్యులు వంశీని గెలిపించినందుకు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ సభ్యులందరికీ, రైతులకు మరియు ఓటర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గడ్డం వంశీ గారు గెలిచిన తర్వాత మన శ్రీరాంపూర్ మండలాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం మన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీని అభివృద్ధి దశలో నడిపేయాలని కోరుకుంటూ.
పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి కాకా వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణ గెలుపును స్వాగతిస్తూ ఓదెలలో కాంగ్రెస్ రెండు సంబరాలు చేసుకున్నారు. మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో బాణాసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఓట్లు వేసిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బోడకుంట చిన్నస్వామి, కాంగ్రెస్ నాయకులు అల్లం సతీష్, పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్, గోపతి ఎల్లన్న, మార్క సతీష్ గౌడ్, తీర్థాల వీరన్న తదితరులు పాల్గొన్నారు. karimnagar ఎంపీగా బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ వరుసగా రెండోసారి గెలవడాన్ని స్వాగతిస్తూ సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద టపాసులు కాలుస్తూ మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు కొరిపాక రాజు మాట్లాడుతూ బండి సంజయ్ కుమార్ను రెండోసారి పార్లమెంట్ సభ్యునిగా గెలుపున కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
పార్లమెంట్లో దాదాపుగా ఒక రెండు లక్షల పైచిలుకు మెజార్టీతో ఈరోజు గెలవడం చాలా గర్వకారణం. దీన్ని ఈరోజు ఈ సందర్భంగా బెజ్జంకి మండల పక్షాన బెజ్జంకి మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు భారతీయ జనతా పార్టీ పక్షాన వాళ్లకు ప్రతి ప్రతి కుటుంబానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేంద్రంలో కూడా నరేంద్ర నరేంద్ర మోడీ మూడోసారి ఎన్నికవడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఆ సందర్భంగా ఈరోజు బెజ్జంకి మండలంలో పెద్ద ఎత్తున కార్యకర్తలతోటి సంబరాలు చేసుకోవడం జరిగింది. భారత్ మాతాకి జై.
బీజేపీకి మద్దతుగా వెళ్ళిన ఆ కార్యక్రమంలో బెజ్జంకి మండలంలో తెలుగుదేశం తెలుగుదేశం మేము బీజేపీకి మద్దతు ఇచ్చినాం, గెలిపించాం. దాని గురించి అందరికీ కృతజ్ఞతలు.
Karimnagar ఎంపీ బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్లు భారీ మెజార్టీతో గెలుపొందడంతో బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో బీజేపీ నాయకులు పటాకులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అలాగే మల్లాపూర్లో గెల్లెని అనిల్ ఆధ్వర్యంలో పటాకులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ karimnagar ఎంపీగా బండి సంజయ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్తో పాటుగా బీఆర్ఎస్ నాయకులు ఎన్నో ప్రలోభాలు గురిచేసినప్పటికీ ఓటర్లు మాత్రం బీజేపీ అభ్యర్థి సంజయ్, ఈటలను గెలిపించారని అన్నారు. మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని కావాలని ప్రజలు కోరుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు.
లోక్సభ ఎన్నికల ఫలితాల సందర్భంగా karimnagar పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు అత్యధిక మెజారిటీతో, అంటే ఊహించిన దానికంటే ఎక్కువగా గతంలో ఉన్నటువంటి మెజారిటీని రికార్డు చేసుకుంటూ గతంలో బండి సంజయ్ కుమార్ గారి మీద ఎవరైతే ఎక్కువ మెజారిటీ సాధించారో దాని ప్రకారం కూడా రెండు లక్షల ఓట్ల పైచిలుకు మెజారిటీ సాధించి ఈరోజు ప్రజలందరి తెలంగాణలోని karimnagar పార్లమెంటు పరిధిలోని ప్రజలందరి విశ్వాసాన్ని చూరగొని అత్యధిక అత్యధికంగా గెలిచి ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నాడు.
karimnagar ఎంపీగా బండి సంజయ్ గెలుపొందడాన్ని స్వాగతిస్తూ రాజన్న siricilla జిల్లా బోయినపల్లిలో బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. మండల శాఖ అధ్యక్షులు గూడి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గూడి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ karimnagar పార్లమెంట్ సభ్యునిగా రెండు లక్షల ఇరవై ఐదు వేల పైచిలుకు మెజార్టీతో గెలుపొందడంతో సంబరాలు జరుపుకున్నట్లు తెలిపారు. మళ్లీ ప్రధానిగా మోడీని చూడాలనే ఉద్దేశంతో ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని అన్నారు. నరేంద్ర మోడీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలతో ప్రజలు మరోసారి బండి సంజయ్ని ఎన్నుకున్నారని అన్నారు. బండి సంజయ్ కుమార్ గెలుపు కృషి చేసిన మండల ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
ఈ యొక్క karimnagar పార్లమెంటులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారిని ఈ యొక్క karimnagar పార్లమెంటులో ఉన్నటువంటి ప్రజలు అఖండ విజయం సాధించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క karimnagar పార్లమెంట్ సభ్యులు ఇంతకుముందు ఏ విధంగానైతే ఈ యొక్క karimnagar పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలు అఖండ విజయం సాధించే దిశగా ఇదివరకు ఏ విధంగా అయితే విజయం సాధించారో అంతకంటే ధీటుగా అంతకంటే ఎక్కువ ఇదివరకు ఎవరు కూడా ఈ యొక్క మెజార్టీ దాటలేని విధంగా ఈరోజు ఇక్కడ రెండు లక్షల పన్నెండు వేల చిల్లర చీలకు ఓట్లు రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే karimnagar పార్లమెంటు పార్లమెంట్ ప్రజలు ఓట్లేసి గెలిపించినారు. అదేవిధంగా ఈ యొక్క బోయిన్పల్లి మండలంలో ఈ యొక్క ప్రజలు ఓట్లేసి గెలిపించిన సందర్భంగా ఈ యొక్క బోయిన్పల్లి మండలం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, సంబంధ వర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి ఈ యొక్క గెలిపించిన సందర్భంగా బండి సంజయ్ గారు గెలిచిన సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరంచి వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలంలోని మీర్జంపేట గ్రామంలో ఎంపీటీసీ బీజేపీ నాయకులు గూడెపు జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో కేంద్రంలో బీజేపీ అధిక మొత్తంలో పార్లమెంట్ స్థానాలు కైవసం చేసుకున్నందుకు హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టపాకాయలు కాలుస్తూ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు మూడోసారి కూడా నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేస్తున్నారన్నారు. ఇటు రాష్ట్రంలో ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలవడం సంతోషంగా ఉందన్నారు. బీజేపీ పార్టీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఎన్నికైన తర్వాత దేశాన్ని మరింత అభివృద్ధి చేస్తారని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, గ్రామస్తులు తదితరులున్నారు.
మిర్జంపేట గ్రామ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. పార్టీలకు అతీతంగా మన ఊర్లో డెబ్బై శాతం ఓట్లు బీజేపీకి వేసిరంటే ఎవరి ఎవరి ఇల్లుకు వాళ్ళే నాయకత్వం వహించి, ఏ వాడకు వాళ్ళే నాయకత్వం వహించి మోడీ గారి అభివృద్ధిని చూసి ఈ ప్రపంచంలో హిందూ దేశంగా భారతదేశాన్ని కాపాడుకోవాలనే ఆలోచనతోటి ఓట్లేసినందుకు మిర్జంపేట ప్రజలందరికీ, అదేవిధంగా ఈ తెలంగాణలో ఎనిమిది సీట్లు అందించినటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రపంచ ఈ ప్రపంచంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ప్రపంచం అంతా కోరుకుంటే ఇలా విదేశీ కుట్రలు, ఇలా విదేశీ కుట్రల మీడియాల వల్ల, కొన్ని తప్పుడు ప్రచారాల వల్ల, రేవంత్ అన్న చేసినటువంటి తప్పుడు ప్రచారాలు, అదేవిధంగా ఖర్గే చేసినటువంటి తప్పుడు ప్రచారాల వల్ల రిజర్వేషన్లు తీసేస్తారని, లేకపోతే ముస్లింలను అనగదొక్కుతారని ఒక దుష్ప్రచారంతో కొన్ని సీట్లు తగ్గినాయి. కానీ మూడోసారి ముచ్చటగా ఈ దేశం ప్రపంచం ఈ దేశం స్వతంత్రం సాధించినప్పటి నుంచి మూడోసారి ప్రధాని అవడం నరేంద్ర మోడీ గారి మొట్టమొదటిగా విజయం సాధించారు.